Welcome to my channel. నేను ఈరోజు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ముందు కొబ్బరికాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మామిడికాయ అరబద్ద అరబద్ద అయితే సరిపోతుంది. పులుపు ఎక్కువ ఉంటే కనుక అరబద్ద సరిపోతుంది. తక్కువ ఉంటే కనుక ఫుల్ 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 కాయ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్ది శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పండు పండు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్. ముందు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి ఓ నాలుగు. ముందుగా కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. పులుపుని దాన్ని పులుపుని బట్టి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి, పావు స్పూను. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. రెండు రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పండు మిరగాయలు కొద్దిగా లైట్గా వేపుకోవాలి. మినపప్పు వేసుకో శనగపప్పు వేసుకోవాలి కొద్దిగా తాలింపుకి. కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు. కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లో తాలింపు వేసేసుకోవాలి. కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నం రైస్లోకి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్లో కూడా వేసుకుని తినచ్చు. ఇది రెండిట్లోకి కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది.